Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ఆహ్వానిస్తాం. అంతా బాగున్నారు కదా. ఈరోజు పరిశుద్ధ దినం కదా. పరిశుద్ధ దినాన్ని పరిశుద్ధంగా ఘనంగా మన ప్రభువుని ఆరాధించాలి. మీరు ఎక్కడున్నా కూడా దేవుని సన్నిధికి మీరు వెళ్ళాలి. ఆయన సన్నిధిలో ఉన్న ఆనందం మీరు అనుభవించాలి. ఎందుకంటే మనం ఎవరి దగ్గరికి మనం వెళుతూ ఉన్నాం అంటే ఆయన శక్తిని మనలో ప్రత్యక్షపరుచుకుంటున్న దేవుని దగ్గరకు మనం వెళుతూ ఉన్నాం. కాబట్టి ఆదివారం ఆరాధన చాలా ఘనమైనది. సమయాన్ని వృధా చేయొద్దు, ప్రభు సన్నిధికి వెళదాం. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు కీర్తన పదమూడు పద్నాలుగు వచనాలు మనం చూసినట్లయితే, దేవా నీ మార్గము పరిశుద్ధమైనది, దేవుని వంటి మహాదేవుడు ఎక్కడున్నాడు? ఆశ్చర్యక్రియలు జరిగించు దేవుడవు నీవే, జనములలో నీ శక్తిని నీవు ప్రత్యక్షపరుచుకొని ఉన్నావు. హల్లెలూయా. జనములలో దేవుడు తన యొక్క శక్తిని ఆయన ప్రత్యక్షపరుచుకుంటూ ఉన్నాడు. మా ఆయన మార్గాలు ఎలాంటివి అంటే పరిశుద్ధమైన మార్గాలు. ఆయన లాంటి పరిశుద్ధమైన దేవుడు ఇంకెవ్వరూ లేరు, ఎక్కడా లేరు. సో ఆయన ఒక్కడే పరిశుద్ధమైన దేవుడు, పవిత్రమైన దేవుడు, సృష్టికర్త అయిన దేవుడు. సో అటువంటి దేవుణ్ణి మనం ఆరాధించడానికి వస్తూ ఉన్నాం. ఆయన ఘనపరుచడానికి వస్తూ ఉన్నాం. ఆయన నామమును మనము స్తుతించడానికి మనం వస్తూ ఉన్నాం. సో ఆయన చేసే కార్యాలు ఏంటంటే ఆయన శక్తిని తన జనులలో తను తాను ప్రత్యక్షపరచుకుంటూ ఉన్నాడు. ఆమేన్. ఈ రోజున ప్రభు శక్తి, ప్రభు ఎటువంటి వాడో, ఎటువంటి కార్యములను చేయగలవాడో, ఏదైతే నరులకు అసాధ్యము అని అనుకుంటూ ఉంటామో, ఆరోగ్య విషయాలు కానివ్వండి, లేదంటే ఫైనాన్షియల్ విషయాలు కానివ్వండి, ఎటువంటి సమస్య అయినప్పటికీ ఏది మనకు అసాధ్యం అనుకుంటామో అసాధ్యములను సాధ్యము చేయగల శక్తి కలిగిన దేవుని దగ్గరికి మనం వస్తూ ఉన్నాం. ఆయన పరిశుద్ధుడు. తన్ను తాను తన శక్తితో తన యొక్క శక్తి కార్యములు జరిగించి తను తాను ప్రత్యక్షపరచుకుంటున్న దేవుని దగ్గరికి మనం వస్తూ ఉన్నాం. ఎన్నో ఒక్కొక్కరి జీవితాల్లో మనం చూస్తూ సాక్ష్యాలు వింటూ ఉంటాం, ఎన్ని కార్యాలు దేవుడు చేస్తూ ఉన్నాడో. అది డాక్టర్స్ నయం కానివై ఉండొచ్చు, సునాయాసంగా ప్రభు దగ్గరకు వచ్చినప్పుడు ప్రభు స్వస్థపరిచి ఉన్నాడు. కోర్టులు న్యాయం చేయలేకపోయి ఉండొచ్చు, న్యాయాధిపతి అయిన తండ్రి గొప్ప న్యాయాన్ని మనకి జరిగిస్తూ ఉన్నాడు. సో సమాజంలో మనల్ని తృణీకరించే వారై ఉండొచ్చు, మనల్ని హింసించే వారై ఉండొచ్చు. దేవి ఎక్కడ తృణీకరించబడుతున్నామో, ఎక్కడ మనం తల దించుకునే పరిస్థితులు తీసుకుని వస్తూ ఉన్నారు, అక్కడే ప్రభు మనల్ని ఘనపరుస్తూ ఉన్నాడు. అక్కడ మన తల ఆయన ఎత్తుతూ ఉన్నాడు. ఏ విషయంలో మీరు నలుగుతూ ఉన్నప్పటికీ ప్రభు పాదాల దగ్గరికి మనం వచ్చినప్పుడు, ప్రభు సన్నిధిలో ఆయనను ఆరాధన చేస్తూ ఉన్నప్పుడు, పూర్తిగా పూర్ణ హృదయముతో, పూర్ణాత్మతో, పూర్ణ శక్తితో, పూర్ణ బలముతో ఆయనను మనం సేవిస్తూ ఉన్నప్పుడు, ఆయనను ఆరాధిస్తూ ఉన్నప్పుడు, ఆయనను ఘనపరుస్తూ ఉన్నప్పుడు, ఆయన మన జీవితాల్లో చేసిన ఆశ్చర్యమైన కార్యాలన్నిటినీ కూడా మనము ఆయన చేసిన కార్యాలు మనం వివరిస్తూ ఉన్నప్పుడు, వర్ణిస్తూ ఉన్నప్పుడు, సర్వోన్నతుడైన దేవుడు మన యొక్క జీవితాల్లో తన శక్తిని ప్రత్యక్షపరచుకోవడానికి ఆయన చూస్తూ ఉన్నాడు. సో మరి ఎందుకు మరి ఆలస్యం? ఎక్కడికి వెళ్తున్నారు మీరు? సో మీరు ఎక్కడికి వెళ్ళడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు? ఎక్కడికి మీరు సిద్ధపడుతూ ఉన్నారు? మీరు ఎక్కడికి సిద్ధపడుతూ ఉన్నప్పటికీ ఇది ఆయనను ఆరాధించే దినము కాబట్టి దేవుని సన్నిధికే మీ పాదములు వెళ్ళాలని నేను కోరుతూ ఉన్నాను. వెళ్ళినప్పుడు ఊరికనే మనం ఎందుకో వెళ్ళాంలే వచ్చాములే అన్నట్టు కాదు, కానీ మొదట నుండి చివరి వరకు కూడా పాటలలో లీనమైపోతూ ఉందాం, ఆరాధనలో ఆయనలో లీనమైపోతూ ఉందాం. వాక్యం చెప్తూ ఉన్నప్పుడు వాక్యాన్ని మన పూర్ణ హృదయముతో మనస్ఫూర్తిగా విందాం. ఆయన ఆరాధించినప్పుడు మన పూర్ణ బలముతో శక్తితో ఆయనను ఆరాధన చేద్దాం. ఎందుకు అంటే ఆయన శక్తి కార్యాలు మన మధ్యన ఆయన ప్రత్యక్షపరచుకోవడానికి ఆయన వేచి ఉన్నారు, ఆయన చూస్తూ ఉన్నారు. మనము టైంకి వెళదాం, మనకంటే ముందుగానే ప్రభు మన కొరకు వేచి ఉన్నారు. సో కాబట్టి ఆలస్యం చేయొద్దు. దేవుని సన్నిధికి వెళ్ళడానికి ఆతృతతో, ఆసక్తితో దేవుని యొక్క శక్తి కార్యాలు ప్రత్యక్షంగా మనం చూడడానికి ప్రభు మిమ్మును ప్రేరేపించునుగాక. సకలాశీర్వాదములకు కారణభూతుడమ్మా యెహోవా పరిశుద్ధుడా, మహాగణుడా, మహోన్నతుడా, సర్వాధికారి, నీకే స్తోత్రాలు. ఈ సమయమందు నీ బిడలమైన మేము దేవా నీ సన్నిధిలోనికి వచ్చి ఉన్నాం. దేవా ఎన్నో పనులు భారం ఉంది, అయినప్పటికీ నీ పనులన్నిటినీ విడిచిపెట్టి నీ పాదాల దగ్గరకు వచ్చి ఉన్నాం. బలహీనతతో నీ పాదాల దగ్గరకు వచ్చి ఉన్నాం, సమస్యలతో నీ పాదాల దగ్గరకు వచ్చి ఉన్నాం, ఆర్థికమైన ఇబ్బందులతో నలిగిపోతూ మీ పాదాల దగ్గరకు వచ్చి ఉన్నాం. మేము ఎలా వచ్చినప్పటికీ మేము ప్రభు నిండు మనసుతో మిమ్మల్ని సేవించినట్లుగా, పూర్ణ హృదయముతో, పూర్ణ బలముతో, పూర్ణ శక్తితో మిమ్మల్ని ఆరాధన చేయనట్లుగా పరిశుద్ధాత్మ దేవ ఒక్కొక్కరిని మీరు నడిపిస్తున్న రీతిని బట్టి మీకు మా నిండు కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. పరిశుద్ధ దేవానికే స్తోత్రాలు నాయన. ఈ సమయమందు నీ పాదాలు చెంతకొచ్చిన ప్రతి ఒక్కరూ మీ శక్తిని వారు చూడాలి ప్రభువా, మీ శక్తిని వారిలో నుండి మీరు ప్రత్యక్షపరుస్తూ ఉన్నారు. Thank you Father God. మీరు చేస్తున్న కార్యాలన్నిటిని బట్టి దేవా మీకే కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ నీ సన్నిధికి వచ్చి నాయన మీలో ప్రభు ఏకమయ్యి నాయన వారి ఇంటికి వెళుతూ ఉంటుండగా అద్భుతములు నాయన మీ శక్తి కార్యాలు వారిలో మీరు జరిగిస్తూ ఉన్నందుకు కృతజ్ఞతాస్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ యేసు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. God bless you. ఇతరులకు మీరు ఆశీర్వాదకరంగా ఉన్నట్లుగా మీరు ఇప్పటికే షేర్ చేస్తూ ఉన్నారు, సబ్స్క్రైబ్ చేశారు, మిగిలిన వారిని కూడా ఎంకరేజ్ చేయండి. God bless you. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.